Jana Chaitanya Vedika YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఏ చర్చ జరిగినా, ఏ డిబేట్ జరిగినా కూడా ప్రధానంగా వస్తున్న అంశం ఏంటంటే భూ సమీకరణకు సంబంధించిన అంశం. ఈ అంశం గురించి మనతో విశ్లేషించేందుకున్నారు ప్రముఖ విశ్లేషకులు, సిపిఐఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు CH బాబురావు గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం బాబురావు గారు.
నమస్తే. నమస్తే.
ముందుగా మీకు మన Jana Chaitanya Vedika YouTube ఛానల్కి స్వాగతం సార్. ఈ అంశాన్ని మనం కూలంకుషంగా చర్చిద్దాం సార్.
నమస్తే.
ప్రజల్లో దీనిపై భిన్నాభిప్రాయాలు ఉన్న నేపథ్యంలో Jana Chaitanya Vedika ఆధ్వర్యంలో మీతో ఈ ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు జరిగింది సార్. సార్, ఈ అంశం గురించి ప్రధానంగా వస్తున్నటువంటి విమర్శ కావచ్చు, విశ్లేషణ కావచ్చు, తొలి విడతలో ప్రభుత్వం ప్రభుత్వాధీనంలో ఉన్న భూమితో కలిపి ప్లస్ రైతుల నుంచి సమీకరించిన భూమితో కలిపి ఒక 54,000 ఎకరాలు తీసుకోవడం జరిగింది. ఆ భూమిని ఇప్పటివరకు కూడా పూర్తిగా ఇంకా కేటాయించలేదు రైతుకి ప్లాట్ల రూపంలో. అలాంటప్పుడు మలి విడత అంటూ ప్రభుత్వం మరో 45,000 ఎకరాల భూమిని సేకరించడానికి ముందడుగు వేస్తుంది. సో ఆ 54,000 ఎకరాలు కాకుండా ఈ 45,000 ఎకరాల అవసరం అని చాలామంది తమ స్పందన వ్యక్తపరుస్తున్నారు సార్. దీనిపై మీ అభిప్రాయం అని మీరు భావిస్తున్నారు సార్?
ఇది భూ సమీకరణ మలివిడత అసలు ప్రస్తుతం అవసరమే లేదు. 54,000 ఎకరాల భూమి రాజధాని కోసం ప్రభుత్వం చేతిలో ఉంది. 11 ఏళ్లలో వాళ్ళు ఏం చేశారు? ఇప్పటికీ రైతులకు కూడా ప్లాట్లు పూర్తిగా ఇవ్వలేదు, ప్లాట్లు అభివృద్ధి చేయలేదు, రాజధాని నిర్మాణాలు పూర్తిగా సాగలేదు, నవనగరాలు అనే పెట్టింది ఇంతవరకు ఊసే లేకుండా పోయింది. అది ఏ ప్రభుత్వం ఎవరైనా చేయొచ్చు. దీన్ని ముందు మీకు గనుక చిత్తశుద్ధి ఉంటే రాజధాని నిర్మాణం జరగాలని రాష్ట్ర ప్రజలందరికీ ఉంది, ఆకాంక్ష ఉంది, దానికి సహకారం కూడా ఉంది. కానీ దాన్ని దుర్వినియోగం చేయకూడదు. మీరు రైతులు ఇచ్చిన భూమి, ప్రభుత్వం చేతిలో ఉన్న భూమిని అభివృద్ధి చేసి రాష్ట్రంలో చూపించండి. 11 ఏళ్లలో అటు కేంద్ర ప్రభుత్వం సహాయం చేయలేదు, గత వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలని చెప్పి వాళ్ళు అసలు పూర్తిగా విచ్ఛిన్నం చేశారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వమే ఉంది, వారు తాత్కాలికమైనటువంటి కట్టడాలు తాత్కాలిక అసెంబ్లీతోనే సరిపెడతారు. మరి ఇవాళకి లేదు. దీన్ని అభివృద్ధి చేస్తే భవిష్యత్తులో నిజంగా అవసరమైతే అప్పుడు ఆలోచించడానికి ఎప్పుడైనా అవసరం. ఒక రైల్వే లైన్కి తీసుకుంటారు, ఎవరికి అభ్యంతరం ఉంది? లేదు ఒక రోడ్డు వేయటానికి భూమి అవసరం అవుతుంది, తీసుకుంటారు, ఎవరికి అభ్యంతరం లేదు. అందుకే ఇది భూ సమీకరణ అనే పేరు చెప్పారు. ఒక రకం చెప్పాలంటే ఇది భూదాహం అవుతుంది. భూమి చుట్టూ భూమి తీసుకోవడం తప్ప అభివృద్ధి చేయటం లేదు. భూమి తీసుకునే పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం తప్ప ఇంకొక అభివృద్ధి లేదు. అందుకే ప్రజలెవరూ కూడా దీన్ని హర్షించడం లేదు. ముందు చేసి చూపించలేకపోతే నమ్మకమే కుదిరే పరిస్థితి కనపట్ల.
సార్, ఇదే అంశానికి సంబంధించిన మరొక ప్రశ్న, భూసేకరణ చట్టం 2013ని ప్రభుత్వం సరిగ్గా అమలు చేయట్లేదని ఒక విమర్శ కూడా ఉంది సార్. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అయితే భూసేకరణ చట్టం ఎన్నో ఏళ్ళు పోరాడిన తర్వాత ఉన్నంతలో ఒక మెరుగైన చట్టం వచ్చింది. భూసేకరణ 2013 చట్ట ప్రకారం రైతులకి నష్టపరిహారం ఇవ్వటమే కాదు, భూములు సేకరించడం వలన నష్టపోయే వ్యవసాయ కూలీలు అవ్వచ్చు, కౌలు రైతులు అవ్వచ్చు, ఇతరులందరికీ కూడా పరిహారం చెల్లించాల్సిన బాధ్యత ఈ చట్ట ప్రకారం ఉంది. అయితే దాన్ని ఏం చేసేసారు ఇవాళ? భూసేకరణ చట్టంలో తీసుకుంటే నష్టపరిహారం తక్కువ వస్తుంది అనే ఒక భయాన్ని వీళ్ళే ప్రచారం చేస్తున్నారు. ఎందుకు తక్కువ పరిహారం వస్తుంది? 2.5 రెట్లు 3 రెట్లు ఇవ్వాలి. అయితే ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి వాస్తవ భూముల విలువల్ని కాకుండా రిజిస్ట్రేషన్ విలువలు తక్కువగా చూపిస్తున్నారు. ఇవి తక్కువగా చూపించడం వల్ల ఏం జరుగుతుంది? భూములు రైతులకి సహాయం సరైన రీతిలో అందేటువంటి పరిస్థితి లేకుండా సక్రమంగా అందే రీతిలో ఉంది. మరి మీరే ప్రభుత్వం వాళ్ళు ఆ భూమి విలువల్ని అక్కడ వాస్తవ మార్కెట్లో ఎంత ఉన్నాయో దానికి అనుగుణంగా పెంచితే ఏ రైతు నష్టపోడే. కాబట్టి మేము భూమి సేకరిస్తాం, భూసేకరణ చట్టం ప్రయోగిస్తామని రైతులని బెదిరించడానికి వాడుకుంటున్నారు ఇవాళ. మరి దాన్ని సక్రమంగా అమలు చేయకపోవటం ప్రభుత్వాలే దాని వైఫల్యం విఫలం చెందేట్టుగా చేస్తున్నాయి. దానికి ప్రత్యామ్నాయం భూ సమీకరణ తీసుకొచ్చారు. భూ సమీకరణ ఇది కూడా ఫెయిల్ అయిపోయింది. ఇదేదో రైతులకు ఉపయోగమే, ప్రభుత్వానికి ఉపయోగమే, ఎవరికీ నష్టం జరగలేదంటున్నారు. కానీ దీనివల్ల నష్టపోయే అనేక మందికి ఎటువంటి పరిహారం అందట్లా. భూ సమీకరణలో భూములు రైతులు ఇచ్చేసి ప్రభుత్వం చేతిలో, వాళ్ళ జుట్టంతా ప్రభుత్వం చేతిలో పెట్టేట్టుంది. ప్రభుత్వ దయాదాక్షిణ్యాలను బట్టి రైతులకైనా కూలీలకైనా మేలు జరిగే పరిస్థితి. రెండోది, వాళ్ళకి కౌలు ఇస్తామంటారు. ప్రభుత్వాలకు ఇష్టం లేకపోతే కౌలు ఆపేస్తారు, లేకపోతే ఏదో ఒక సాకులు చెప్పి ఆపేస్తారు. రాజధాని భూ సమీకరణ కూడా అలాగే విఫలమైంది. కాబట్టి ఉన్నంతలో మెరుగైనది భూముల విలువలు పెంచండి, భూసేకరణ చట్టం ప్రకారం అన్ని వర్గాలకి నిజంగా అవసరమైన భూమిని తీసుకుంటే అందరికీ లాభం జరుగుతుంది.
చాలా చక్కగా చెప్పారు సార్. ఇదే వేదికగా, ఇదే Jana chaitanya vedika ఆధ్వర్యంలో నిర్వహించిన ఒక కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వర్ గారు హాజరయ్యారు సార్. వారు ఒక స్పందన తెలియజేశారు సార్. 2 కోట్ల జనాభా ఉన్నటువంటి ఢిల్లీ మహానగరానికి చుట్టూతా ఔటర్ రింగ్ రోడ్ వచ్చి 83 కిలోమీటర్లు. అదేవిధంగా చెన్నై, బెంగళూరు లాంటి మహానగరాలను తీసుకుంటే కనుక అక్కడ ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి 62 కిలోమీటర్లు. అలాంటిది ఇప్పుడు సుమారు 1 లక్ష జనాభా ఉన్నటువంటి అమరావతి నగరానికి 197 కిలోమీటర్ల రింగ్ రోడ్డు అవసరం లేదని వారు స్పష్టంగా తెలియజేశారు సార్. మరో విషయం కూడా, 70 మీటర్ల వెడల్పు ఉండాల్సిన ఔటర్ రింగ్ రోడ్ని 140 మీటర్ల వెడల్పు కూడా పెంచాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది సార్. ఇలాంటప్పుడు మరి కాస్త ఎక్కువ భూమి కూడా అవసరమయ్యే అవకాశం ఉంది కాబట్టి దీన్ని మనం ఎలా భావించాలంటారు సార్?
ఔటర్ రింగ్ రోడ్డు అయినా, ఇన్నర్ రింగ్ రోడ్డు అయినా, బైపాస్ రోడ్లు అయినా, నేషనల్ హైవే రోడ్లు అయినా తప్పనిసరిగా అవసరం ఉంది, దాంట్లో సందేహం లేదు. కానీ దీని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వాడుకోవటం తప్ప ప్రజల సౌకర్యాలని గమనంలో పెట్టుకోకుండా ఏదో ఊహా చిత్రాలు మాత్రమే నిర్మించే పరిస్థితి ఉంటే ప్రయోజనం లేదు. నిజంగా గవర్నమెంట్లు ఉన్నటువంటి రోడ్లనే నిర్వహించలేక ప్రైవేట్ వాళ్ళకి దారదత్తం చేస్తున్నారు. ఆఖరికి నేషనల్ హైవేలే కాకుండా స్టేట్ హైవేసు, ఇంటర్నల్ రోడ్స్ కూడా దశల వారీగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు నిర్వహిస్తారు, వాళ్ళు టోల్ గేట్లో కూడా ఫీజు వసూలు చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. మరి మీరు వాటినే నిర్వహించలేక వీటిని చేస్తే ఎలాగా? అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు, దాన్ని 2010లో భూములు సేకరించారు. ఇప్పుడు 15 ఏళ్ళు అయ్యింది. ఇప్పటికీ ఆ రోడ్డు నిర్మాణం ఇంకా 90%, 95% పూర్తయింది, రోడ్డు రాలా. ఎన్నో ఏళ్ళు సేకరించిన భూమిని ఖాళీగా ఉంచారు తప్ప రోడ్లు వేయలా. ఇది మన కళ్ళ ముందే కనపడతా ఉంది. మరి అటువంటిది ఇప్పుడు మేము భూముల్ని చేస్తున్నాం అంటున్నారు. మంచిదే, చెయ్యండి, కానీ అవసరానికి తగినట్టుగా చేయండి. అంతే తప్ప అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా వేల ఎకరాల భూముల్ని రైతుల నుండి తీసుకుంటే దీనివల్ల అనేక నష్టాలు ఉన్నాయి. ఒకవైపున పంటలు నష్టపోతాం, మనకు ఉండేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు నష్టపోతాం, పాడి పంటలు నష్టపోతాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు ఇటువంటి విషయాల్లో కూడా అవసరానికి అనుగుణమైనటువంటి రీతిలో భూములను సమీకరించే పద్ధతిలో ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా సార్, ఇటీవల ఎక్కువగా చర్చనీయాంశమైన మరొక అంశం ఏంటంటే ఎయిర్పోర్టుకు సంబంధించి సార్. ఇది ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ల నుంచి ఒక్క అంతర్జాతీయ సర్వీస్ కూడా రెగ్యులర్గా లేదు. అలాంటప్పుడు కూతవేటు దూరంలో ఉన్న గన్నవరం ఎయిర్పోర్ట్ని కాదని చెప్పి అమరావతిలో మరొక 5,000 ఎకరాల్లో ఎయిర్పోర్ట్ నిర్మించ తలపెట్టడం ఎంతవరకు భావ్యం అని చాలామంది పెదవి విరుస్తున్నారు సార్. ఇది ప్రభుత్వం వాదన, ప్రభుత్వం వైపు ఉండొచ్చు, ఎందుకంటే ఇండస్ట్రీస్ రావాలన్నా కానీ లేదంటే కనుక వ్యాపారవేత్తలు రావాలన్నా ఇది సౌకర్యంగా కావాలని వాళ్ళు భావిస్తున్నారు సార్. ఈ రెంటిని మీరు ఎలా భావిస్తారు సార్?
ప్రభుత్వం ముందుగా గన్నవరం విమానాశ్రయాన్ని కూతవేటు దూరంలో ఉంది. రెండోది, ఆ గన్నవరం విమానాశ్రయ విస్తరణ కోసం కూడా మళ్ళీ భూములు తీసుకున్నారు. ఆ విస్తరణ పనులు ఇంతవరకు పూర్తి కాలేదు. ఆఖరికి మన రాష్ట్రంలోనే ఒక ప్రముఖ అధికార పార్టీ నాయకుడే గంటా శ్రీనివాసరావు గారు, నేను విజయవాడ రావటానికి విమానాశ్రయం విశాఖపట్నం నుండి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుండి విజయవాడ రావాల్సి వచ్చిందని సాక్ష్యాధారాలతో ఆయన విడుదల చేశారు. ముందు వీటికే రాష్ట్రంలోనే నగరాలకి నగరాలకి మధ్య విమాన సర్వీసులు లేవని వారే చెప్తా, ఇప్పుడు మేము అంతర్జాతీయ విమానాశ్రయం తీసుకొస్తాము అనే పేరుతో చెప్తే దానికి తోడు అమరావతి రైతులు మా భూములకే రేట్లు లేవు, మళ్ళీ మీరు ఇంకొక 44,000 ఎకరాలు తీసుకున్నారు వాళ్ళని అడిగితే రాజధాని అభివృద్ధి కావాలంటే విమానాశ్రయం అంతర్జాతీయం కావాలి, మీకు మరి అభివృద్ధి చెందాలా లేదా అనే బెదిరించే ధోరణులతో మాట్లాడటం అంటే ఇది ఏమి సమంజసం? కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి విమానాలేంటి, విమానం యొక్క ట్రాఫిక్ ఎంత, ఇటువంటి తరుణంలో ఇంకా భవిష్యత్తు అవసరాలు వచ్చినప్పుడు భవిష్యత్తులో ఎట్లాగో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టచ్చు. దాదాపు అన్నీ కలిపి వాళ్ళ 1,00,000 ఎకరాల భూముల్ని సమీకరించి రాజధాని విమానాశ్రయం అని చెప్తే దానివల్ల ఇది ఆచరణాత్మకంగా లేదు. దీని ఏదో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం పేరుతో భూములు తీసుకోవటం మీద మాత్రమే ప్రభుత్వ దృష్టిని తప్ప ఇది ప్రస్తుత అవసరాల్లో చూసుకుంటే మాత్రం తక్షణమైంది, అత్యవసరమైంది మాత్రం ఏమాత్రం కూడా అనిపించట్లేదు.
సార్, ఇటీవల ప్రొఫెసర్ రామచంద్రి గారు వారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసినప్పుడు విస్తుపోయే వాస్తవాలను తెలియజేశారు సార్. అదేంటంటే సుమారు కోటిన్నర జనాభా ఉన్న హైదరాబాద్ నగరంలోనే మెట్రో ప్రాజెక్ట్ నష్టాల్ని చవి చూస్తున్నది ఇప్పటికీ కూడా సార్. వారు గతంలో కూడా చెప్పున్నారట. అది దాన్ని ఉదహరిస్తూ వారు అమరావతి లేదా విజయవాడకు సంబంధించి మెట్రో ప్రాజెక్టు అప్పుడే మొదలు పెడితే అక్కడే అంత నష్టాలుంటే ఇక్కడ అసలు సజావుగా ఎలా సాగుతుంది అనేది వారి వాదన సార్. ఈ మెట్రో ప్రాజెక్టుతో పాటు విజయవాడ, గుంటూరులో కూడా రైల్వే స్టేషన్లు ఉన్నాయి సార్. మళ్ళీ అమరావతిలో మధ్యలో కూడా ఒక రైల్వే స్టేషన్ ప్రతిపాదన ఉంది కదా సార్. దీన్ని కూడా మీరు ఇప్పుడున్న పేషెంట్ ట్రాఫిక్ని దృష్టిలో ఇప్పుడున్న ట్రాన్స్పోర్ట్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని ఎలా చూడాలని మీరు భావిస్తున్నారు సార్?
మెట్రో మీద మేధావులు, నిపుణులు చేస్తున్నటువంటి విమర్శలు, సూచనల్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దేశంలో ఉన్నటువంటి మెట్రోల నిర్వహణ, దాని ఆర్థిక భారం ఇవి కూడా పరిశీలన చేయాలి. చేసుకున్నప్పుడు దాదాపు ఎక్కువ మెట్రోలంతా అత్యంత నష్టాల్లో ఉన్నాయి. దానికి ప్రాక్టికల్గా అది ప్రజలకు ఉపయోగపడే రీతిలో అవసరాలు తీర్చగలదని అనేక సందేహాలు కనపడుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు అసలు ప్రత్యామ్నాయమైనటువంటి ప్రజా రవాణా వ్యవస్థ ఎలా ఉండాలి, ఏ నగరానికి ఏది సూటబుల్ ఆలోచన చేయాలి.
మహానగరాలకు ఒకటి సూటబుల్ కావచ్చు, మధ్యంతరమైన నగరాలకి మరొక ప్రజా రవాణా వ్యవస్థ సూటబుల్ కావచ్చు. కాబట్టి విజయవాడ అయినా, గుంటూరు అయినా, అమరావతి అయినా ప్రజా రవాణా వ్యవస్థకి కావలసినటువంటి పద్ధతుల మీద ఒక సమగ్రమైనటువంటి చర్చ జరగాలి. అంతే తప్ప మక్కీకి మక్కీగా ఎవరో విదేశీ సంస్థలు సహాయం చేస్తామంటున్నారు కాబట్టి మేము పెడతామంటే, విదేశీ సంస్థలు ఆర్థిక సహాయం దేనికి చేస్తూ ఉన్నారు? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెట్రో వ్యవస్థల్ని, మెట్రో రైలుకి సంబంధించిన ప్రాజెక్టుల్ని అమ్ముకోవటానికి వాళ్ళు అప్పిస్తామంటున్నారు. వాళ్ళకి మనకు అవసరం లేని వాటిని మనం పెట్టుకోవటం కంటే కూడా ప్రత్యామ్నాయ వ్యవస్థల మీద దృష్టి పెట్టాలి. ఒకప్పుడు విజయవాడ, తెనాలి, విజయవాడ మధ్య సర్క్యులర్ రైళ్లు వేస్తామని చెప్పారు దశాబ్దాల నుంచి. ఇంతవరకు దానికి దిక్కుమొక్కు లేదు. కాబట్టి ఆచరణాత్మకంగా ప్రజా రవాణా వ్యవస్థని మెరుగుదల చేయాల్సిన అవసరం ఉంది. అలాగే బస్సు రవాణాలో కూడా కావలసినటువంటి బస్సులు సమకూర్చలేకపోతున్నారు, వాటి మీద దృష్టి పెట్టండి. దీనికి మెట్రోనే కాకుండా తక్కువ ఖర్చుతోనే ఎక్కువ మందికి ప్రజా రవాణా వ్యవస్థ ప్రత్యామ్నాయాల మీద మేధావులు నిపుణులతో చర్చ జరిపితే దానికి ప్రయోజనకరంగా ఉంటుంది. రకరకాలైనటువంటి సాధనాలు చేశారు. భూగర్భంలో నుండి ఒక విదేశాల్లో ఎక్కడా ఇప్పటివరకు సాధ్యం కానటువంటి ఒక టన్నల్ ద్వారా అధునాతమైనటువంటి వ్యవస్థ అని ఇట్లా రకరకాల పద్ధతులు చెప్పారు. అవి వినడానికి బాగుంటాయి, ఆచరణ మాత్రం సాధ్యమయ్యేవి కాదు. అందుకని మెట్రో మీద, అలాగే కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో మెట్రోకి అయ్యేటువంటిది కేంద్రం భరిస్తుందనే ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఇప్పుడేమన్నారు, మెట్రోకి అయ్యే ఖర్చులన్నీ మేము ఇవ్వము, పీపీపీ మోడల్లో ప్రైవేట్ వాళ్ళకి రమ్మంటున్నారు. ప్రైవేట్ సంస్థలు నష్టాలు ఉన్నప్పుడు ముందుకు రావు. రెండోది, వచ్చిన రేపు ఆ ఛార్జీల్ని మామూలు జనం భరించలేరు. రోడ్డు దీని మీద ఇలా చర్చ జరుగుతూనే ఉంటుంది తప్ప ఆచరణాత్మకం ధరించదు. కాబట్టి దీని మీద పునరాలోచన చేసి సరైనటువంటి ప్రజా రవాణా వ్యవస్థను ఏర్పాటు చేయడం మీద పాలకులు దృష్టి పెట్టడం మంచిది.
ప్రభుత్వం 99 పైసలకి ప్రభుత్వాలు కూడా ఈ భూముల్ని కేటాయించడం జరుగుతుంది సార్ సంస్థలకి. బట్ కారణాలు ఏవైనా ఆయా సంస్థలు ఇంతవరకు నిర్మాణ పనులు కూడా చేపట్టిన సందర్భాలు కోకొల్లలు సార్. ప్రభుత్వం కొంతమంది నుంచి భూమిని వెనక్కి తీసుకుంది సార్. ఇలాంటి నేపథ్యంలో సార్ ఉలవపాడు, కరేడు అలాంటి ఆ ప్రాంతంలో చక్కగా అత్యున్నతమైన నాణ్యమైన మామిడి పండ్లు పండే సాగు భూమిని దాదాపు ఒక 8,458 ఎకరాలు తీసుకెళ్ళి ఇండోసాల్ అనే సోలార్ కంపెనీకి ఇవ్వదలిసిందని వార్తలు వస్తుంది సార్, పత్రికలు వస్తుంది సార్.
సూర్యరశ్మి అక్కడ ఎక్కువగా ఉంటుందనే వాదన కూడా వినిపించడం జరుగుతుంది సార్. ఈ మేధావులు సూచించే అంశం ఏంటంటే సూర్యరశ్మి ఎక్కడైనా వస్తుంది కాబట్టి దాని బదులు సారవంతమైన భూమి బదులు ఏ బీడు ప్రాంతంలోనో సంథింగ్ అసలు పంటలు పండని ప్రాంతంలోనో ఇది కేటాయిస్తే బాగుంటుంది అనేది ఒక వర్గం వాదన సార్. దీన్ని మనం ఎలా చూడాలి సార్?
ఇది భూ సమీకరణం లేకపోతే భూములు కేటాయింపులో కాదు, ఒక రకమైనటువంటి భూదాహం. భూమి చుట్టూ అనేక కుంభకోణాలు గతంలోనూ నేడు జరుగుతూనే ఉన్నాయి. దాని యొక్క ఫలితమే ఇవాళ ఇండోసోల్ అనే ఒక కంపెనీ కేటాయించారు ఉలవపాడు ప్రాంతంలో. ఈ ఇండోసోల్ అనేది షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ అనే ఒక సంస్థకు సంబంధించింది. షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ అనే సంస్థ విశ్వేశ్వరరెడ్డి గారు అది జగన్ బినామీ కంపెనీ అని టీడీపీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణ చేశారు. అది చాలా అవినీతి అక్రమాలకు పాల్పడిందని కూడా మీరే చెప్పారు. మరి అటువంటి కంపెనీకి మీరు వేల ఎకరాలు కేటాయించడం అంటే ఇక్కడ ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, ఆ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం లేదు, అందరూ ఈ బడా కంపెనీలతో కుమ్మక్కైపోతున్నారు. కాబట్టి ఇటువంటి భూముల కేటాయించడం ఉపాధి కోసమో అభివృద్ధి కోసమో అని చెప్తున్నారు. కానీ ఇవాళ వరకు జరిగింది చూస్తే భూముల్ని కైవసం చేసుకోవటం, అడ్డగోలుగా వాటిని అమ్ముకోవటం, లేదు పడావుగా పెట్టి ఉంచటం, దీని ఆసరాగా అప్పులు తీసుకోవటం, ఇవే సాగుతూ ఉన్నాయి. మీకు నిజంగా ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే గత 25 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో కేటాయించినటువంటి భూములు ఏమిటి, ఏమి అభివృద్ధి చేశారు, ఎంతమందికి ఉపాధి చూపించారు, ఒక శ్వేతపత్రం ప్రకటించండి. ఒకప్పుడు స్పెషల్ ఎకనామిక్ జోన్లు అన్నారు, ఇంకొక చోట పరిశ్రమల కోసం అన్నారు, ఎన్నో ఉన్నాయి. వాన్పిక్ భూముల యొక్క చరిత్ర ఏంటి, లేపాక్షి భూముల యొక్క చరిత్ర ఏంటి, విమానాశ్రయాల చుట్టూతో భూములు కొన్నటువంటి చరిత్ర ఏమిటి? ఇప్పుడు ఈ ఒక్క ఇండోసోల్ కంపెనీకే కాదు, సోలార్ విద్యుత్, విండ్ విద్యుత్, హైడల్ విద్యుత్ పేరుతో రకరకాలైనటువంటి భూముల్ని కట్టబెడుతున్నారు. ఇందులో అదానీకి, అంబానీలకి, రిలయన్స్ కంపెనీలకి కేటాయిస్తున్న భూములు లక్షల ఎకరాలు కేటాయిస్తున్నారు. ఏమైనా వీటి యొక్క చరిత్ర అంతా? గతంలో బాక్సైట్ చూసాం, గిరిజన ప్రాంతాల్లో అత్యంత విలువైనటువంటి భూములు, ఎన్నో కుంభకోణాలు మీరు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శలు చేశారు. అందుకే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం లేకుండా భూముల విషయంలో చేస్తున్నారు. వాస్తవంగా భూముల్లో అభివృద్ధి లేదు. ఇదే ప్రభుత్వాలు బడా కంపెనీలకి భూములు కేటాయించడమే శ్రద్ధ పెట్టారు. సంవత్సరం అయింది, పేదవారికి 1 సెంటు కాదు ఇళ్ల స్థలాలకి 2 సెంట్లు ఇస్తామని చెప్పారు. ఎక్కడైనా భూములు సేకరించారా? భూములు కేటాయించారా? ఎక్కడా లేదే.
అలాగే ఇప్పుడు విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో టీసీఎస్ ఇంకా ఇతర సంస్థలకి 99 పైసలు, ఒకప్పుడు బాటా వాళ్ళ చెప్పుల రేట్లు ఉండేది 99 రూపాయల 99 పైసలు అని, ట్యాక్స్ 100 రూపాయలు దాటుకుంటే ఇప్పుడు 99 పైసలు పేరుతో కేటాయిస్తున్నారు. టీసీఎస్ ప్రతిష్టాత్మక సంస్థే, ఉపాధి దొరుకుతుంది, మంచిదే. అంటే టాటా వాళ్ళు భూములకి అయ్యే ఖర్చులు భరించగలిగిన పరిస్థితి వాళ్ళకి లేదా? సంస్థ కేటాయించండి, తప్పు కాదు. ప్రభుత్వానికి ఆదాయం రావాలి కదా. పేదవాళ్ళకి భూముల విషయంలో మీకు భూములకు సేకరించడానికి ఇళ్ళకి ప్రాధాన్యత ఉండదు. పెద్దవాళ్ళకి భూముల్లో మాత్రం లక్షల ఎకరాలు కేటాయిస్తారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే భూముల కేటాయింపు మీద ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించండి, వాస్తవాలు బయటపడతాయి. దాని ఆధారంగా చేయండి. ఇప్పటికే 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయిన భూములన్నింటినీ మీరు స్వాధీనం చేసుకోండి, అభివృద్ధి చేయకపోతే ఆ ధైర్యం మీకుందా? లేదు. రెండోది, ఏ కంపెనీలకి కేటాయిస్తున్నారో ఆ కంపెనీలు గతంలో చేసిన అక్రమాలు, అవినీతి చరిత్ర అంతా మీ దగ్గర ఉంది. అయినా అటువంటి సంస్థలకు ఎందుకు కేటాయిస్తున్నారు? కాబట్టి ఈ భూముల కేటాయింపు అనేది ఒక పెద్ద భారీ కుంభకోణాలుగా మారిపోతున్నాయి. ప్రజలు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. పాలకులు కూడా తమ విధానం మార్చుకోకపోతే మాత్రం ప్రజల నుండి తగినటువంటి ఒత్తిడి రావాల్సిన అవసరం ఉంది.
ధన్యవాదాలు సార్. అందరి భాగస్వామితో ప్రజల మనోభావాలను, మేధావుల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకొని ప్రపంచం మెచ్చేలా ఒక అద్భుతమైన అమరావతిని మనందరం కలిసి నిర్మించే దశగా పాలకులు, ప్రభుత్వాలు, ప్రజలు, మేధావులు అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని కోరుకుంటూ సార్, ఈనాటి మా కార్యక్రమానికి విచ్చేసి భూసేకరణ, భూ సమీకరణ, అదేవిధంగా భూ కేటాయింపుల గురించి మీ విలువైన అభిప్రాయాలను తెలియజేసినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.